జై శ్రీరామ్. ఈరోజు అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రీరామనామం జపంగా అందరూ కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ ఇదే స్తోత్రంలో ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రీరాముని ఆరాధించండి. జై వీర హనుమాన్ అనుకుంటూ మనసులో తలుచుకోండి. ఇది మహాఘట్టం 2024 సంవత్సరం 21, 22, 22. ఈరోజు 22 తారీఖు 1వ నెల 2024వ సంవత్సరం మహాఘట్టం అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టాపన కార్యక్రమం. కండ్ల నిండా చూసే వాళ్ళకు, చూస్తున్న వాళ్ళకు అందరికి కూడా ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. నిజంగా మనందరం కూడా ఈ మహత్తర కార్యక్రమంలో పాల్గొనడము, చూడడము, ఉండడము నిజంగా మన జన్మ తరించినట్టే. జై శ్రీరామ్ అందరికి కూడా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా. జై శ్రీరామ్, జై వీరాంజనేయ, కొండగట్టు అంజన్న.